A is to B is equal to 2:3, B is to C is equal to 1:2, C is to D is equal to 3:4. అయినా ABCD is equal to ఎంత అన్నాడు. అంటే A B C D 2:3, 1:2, 3:4. 3 తర్వాత ఏమొచ్చింది? 3 3 ఒకటికి ముందు ఒకటే, 3 3 2 తర్వాత 2. ఓకే, 2 ఒకట్లు 2 మూడు 6 ఇష్టు 3 ఒకట్లు 3 మూడు 9 ఇష్టు 3 2 6 6 3 18 ఇష్టు 3 2 6 6 4 24. ఎన్ని ఎకరాలు పోతాయి? మొత్తం 3 ఎకరాలు పోతాయి. 3 2 3 మూడు 3 ఆరులు 3 ఎనిమిదిలు. 2:3:6. ఓకే, ఆన్సర్ ఎంత? 2:3:6:8.